దళితులంతా ఐకమత్యంతో ఏకతాటిపై ఉండి అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అద్దంకివారి లంకలో దళిత సంఘాల ఆధ్వర్యంలో మంగళవారం భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు, అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ తనయుడు జీవి సుందర్లు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు అతీతంగా దళిత ప్రజా ప్రతినిధులందరూ దళితుల అభివృద్ధి కొరకు పాటుపడాలని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు తప్పనిసరిగా కృషి చేయాలన్నారు. చదువుతోనే అభివృద్ధి సాధ్యమని ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను చదివించి గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి పేరు ప్రతిష్టలు తీసుకువచ్చేలా తయారు చేయాలన్నారు. పేదరికంతో పాటు సమాజంలో అసమానతలను తొలగించేందుకు చదివే మార్గమన్నారు. చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగినప్పుడే సమాజంలో కుల మతాలకు అతీతంగా గౌరవం దక్కుతుందన్నారు. ఈరోజు మేము ఈ పదవులలో ఉన్నామంటే అది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్షే అన్నారు. గన్నవరపు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆనాడు అణగారిన వర్గాల కోసం తమ పిల్లలను కూడా పోగొట్టుకుని తమ అణగారిన జాతి కోసం త్యాగం చేసిన మహనీయుడు అంబేద్కర్ అని కొనియాడారు.
అద్దికూర్లంకలో దళిత సోదరులు ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలకి మీరందరూ ఇచ్చేసినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్నా. మిత్రులు ఎంతో ఉత్సాహంతో మమ్మల్ని పిలవటం జరిగింది. అయితే ఇక్కడ వాతావరణం దళితులారా ఐకమత్యం కండి, దళితులారా ఏకకంఠంతో ఒకే నినాదంతో ముందుకెళ్ళండి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విధానాన్ని పాటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులు ఇక్కడ నాతో కూడి వచ్చిన అందరం కూడా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఉంటామని, అదే పందాలో నడుస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు పెట్టినటువంటి భిక్ష, ఈరోజు నేను ఈ విధంగా నిలబడ్డానంటే మీ ముందు అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దళితులు ఎవరైనా సరే ఒక హోదా, ఒక ఉద్యోగం, ఒక స్టేజ్కి వచ్చారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. అది ఎవరు మర్చిపోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది ఎవరైనా సరే, ఆ రోజు బాలయోగి గారు కానీ, ఈరోజు నేను కానీ, మన శ్రీనివాస్ కానీ, ఎవరైనా సరే ఒక స్టే ఒక స్టేజ్కి వచ్చారంటే మీ ముందు నిలబడి మాట్లాడే అధికారం, అవకాశం వచ్చిందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా వాడవాడలో, దళిత వాడలో మన పిల్లల్ని మంచిగా చదివించండి, మంచి స్థాయికి వచ్చేటట్లు చేయండి. వారు ఆ గ్రామానికి, ఆ ఊరికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా ఉపయోగపడేటట్లు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటట్లు చేయండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా చేసినట్లు చేసినటువంటి రోజునే మనం అంబేద్కర్ ఆశయాల్ని నిజంగా పాటించిన వాళ్ళు అవుతాం, ఆయనకి నిజమైనటువంటి అనుసరణ అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
మరి ఆయన రాసిన రాజ్యాంగాన్ని బట్టి ఈరోజు ఆయన ఎన్ని పోరాటాలు చేశాడో, ఎన్ని అవమానాలు గురయ్యారో మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి యూత్కి అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఎందుచేతనంటే ఆయన చాలా అస్పృశ్యతకు లోనయ్యాడు. ఆయన ఆయనని ఈ యొక్క భారతదేశంలో చాలా అస్పృశ్యుడిగా నెట్టివేయబడినటువంటి వ్యక్తి. కానీ ఈరోజు దేశ దేశాలు, యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా పుట్టినరోజులు జరుపుకుంటున్నారంటే ఒక వ్యక్తికి ఎవరైనా ఎవరన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రపంచ దేశాలు, ఒక భారతదేశమే కాదు, పుట్టడం అయితే భారతదేశంలో పుట్టాడైనా, కానీ ఆయన పుట్టినరోజు వేడుకలు యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన వైపు చూసి భారతదేశంలో ఒక యుగ పురుషుడు ఉన్నాడు, ఒక మేధావి ఉన్నాడు, ప్రపంచ మేధావి అంటారు. ఎందుకంటారు ప్రపంచ మేధావిని? ఆయన చదివినటువంటి చదువులు ఎవరో చదవలేదు ఇప్పుడు వరకు కూడా, ఎవరో అభ్యసించలేదు, ఆయనే చదివారైనా ఆయనకే సాటి, ఎవరికి ఎవరు సాటి కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారే సాటి. మరొక వ్యక్తి ఎవరో పుట్టలేదని యావత్ ప్రపంచంలోనే ఎలుగెత్తి చాటడం జరుగుతుంది. ఇవాళ సార్ అక్కడ ఏఎస్ఐ గారు ఉన్నారు. ఏఎస్ఐ గారికి కులం ఏంటో తెలుసా? కానీ ఇక్కడ కోట్లు గడించిన, వేల కోట్లు ఉన్న, ఎకరాల భూమి ఉన్న గన్నవరం శ్రీనివాసరావు కూడా ఎస్సీ వాడు ఒక మానవుడని ఒక గుర్తింపు ఉన్నది. కానీ ఆయన దగ్గర గణపతి శ్రీనివాసరావు వ్యక్తి దగ్గర రావడంతో, ఎక్కడ సత్యనారాయణ గారి దగ్గర రావడంతో, ఒక నాతి గౌరవ గారి దగ్గర రావడంతో కులం అనేది ఉంటుంది జరుగుతుంది. కానీ ఆయన చదివారు కాబట్టి ఈవేళ ఆ చదువును బట్టి ఆయనకు కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ప్రాంతం లేదు. ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదివినటువంటి చదువును బట్టి ఈవేళ గుర్తింపు ఆయనకు కులం లేకపోకుండా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ సమస్యను పరిష్కరించండి అని ఆయన దగ్గరికి వెళ్ళినటువంటి పరిస్థితి. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటే కోరుకున్నారు ఆయన, అయ్యా నేను ఇక్కడ వరకు కూడా లాక్కి వచ్చాను ఈ రథాన్ని, మీరు ఒప్పుకుంటే ఎదరికి తీసుకెళ్ళాలి తప్ప వెనక్కి మాత్రం నెట్టివేయబడద్దు. అది కూడా మీ అందరూ కూడా మీ పిల్లలు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ కుటుంబ పిల్లలందరినీ కూడా చదివించండి, చదివించి వాళ్ళ ప్రయోజనం చేయండి, పెద్దవాళ్ళు చేయండి అని చెప్పడం జరిగినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.